సింకోనా ఒక ఔషధ జాతి మొక్క. క్వినైన్ అనే మందు దీని నుండి తయారు చేస్తారు. ఇది దక్షిణ అమెరికా ఖండానికి చెందిన జాతి మొక్క. రూబియేసి కుటుంబానికి చెందిన సుమారు ఇరవై ఐదు రకాల మొక్కలన్నింటినీ కలిపి సింకోనా మొక్కలు అంటారు. ఇవి సాధారణంగా ఐదు నుండి పదిహేను మీటర్ల ఎత్తు పెరిగే పొదలాంటి మొక్కలు. వీటి ఆకులు ఏడాది పొడవునా పచ్చగా ఉంటాయి. వీటి ఆకులు ఆపోజిట్ రౌండెడ్ టు లాన్స్లేట్, పది నుండి నలభై సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. వీటి యొక్క పండ్లు చిన్నవిగా ఉంటాయి. వాటిలో అనేక గింజలు ఉంటాయి. సింకోనా చెట్టు బెరడు ఎండబెట్టి పొడి చేసి ఔషధంగా ఉపయోగిస్తారు. ఇందులో ఉండే ఆల్కలాయిడ్లు క్వినైన్లోని పదార్థాలు దగ్గరగా ఉంటాయి. స్పానిష్ వైస్రాయ్ భార్య సింకన్ కౌంటెన్ మలేరియా వ్యాధిగ్రస్తురాలైనప్పుడు వారి ఆస్థాన వైద్యుడు స్థానిక ఇండియన్స్ నుంచి తీసుకువచ్చిన మందు వాడాడట. ఆమె కోలుకుంది. అప్పటి నుండి ఈ చెట్టును సింకోనా అని యూరోపియన్లు పిలువసాగారు అట. ఇది సింకోనా మొక్క నుంచి మొక్క గురించి సంక్షిప్త వివరణ.